జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. అట్టహాసంగా Irukula Ramakrishna head board charge taking వేడుకలు, హేమ హేమీలు రాక, ప్రముఖుల అభినందనలు, 8,000 కేసీజీఎఫ్ల సమీకరణ. VCI news. అట్టహాసంగా ఇరుకుల రామకృష్ణ ఛార్జ్ టేకింగ్ వేడుక. నగరం ముఖ్య కూడల్లో హోర్డింగ్లు, VCI ప్రధాన కార్యాలయానికి వెళ్లే మార్గంలో భారీ కటౌట్స్, ఫ్లెక్సీ బ్యానర్ల స్వాగత తోరణాలు, పూలదండలు, పుష్పగుచ్చాలు, శాలువలు, జై వాసవి నినాదాల మధ్య INTERNATIONAL PRESIDENT 2025 head board బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఒక వేడుకలాగా జరిగింది. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా వాసవ్యన్ డైమండ్ స్టార్ KCGF Irukula రామకృష్ణకు 2024 అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఛార్జ్ అప్పగించారు. తనకిష్టమైన నీలం రంగు భోజ్పూర్ సూట్లో ఉన్న ఇరుకుల రామకృష్ణ పక్కనే అర్ధాంగి ఇరుకుల మమతా గారు నిలువగా బాధ్యతలు చేపట్టారు. ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా వాసవ్యన్ సేవా సౌభాగ్య సంకల్ప KCGF Siddha Suryaprakashrao బాధ్యతలు చేపట్టారు. ఆయనకు 2024లో ఈ పదవిని నిర్వహించిన ఇరుకుల రామకృష్ణ పదవీ బాధ్యతలు అప్పగించారు. ఇక 2025లో ఇంటర్నేషనల్ సెక్రటరీ పోస్టులు రెండిటిలో నియమితులైన Vasavian Vidya Sankalp KCGF Garlapati Srinivas administration, Vasavian Vidya Sankalp KCGF Boda Suryaprakashrao international secretary doctor HS Nagabhushana charge అప్పగించారు. ఇంటర్నేషనల్ ట్రెజరర్గా సుజాత రమేష్ బాబుకు 2024 ట్రెజరర్ పోస్టు నిర్వహించిన సిద్ధా సూర్యప్రకాశ్రావు బాధ్యతలు అప్పగించారు. ప్రముఖుల అభినందనలు. అంతర్జాతీయ అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన ఇరుకుల రామకృష్ణను అభినందించేందుకు ప్రముఖులు తరలివచ్చారు. తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ARYA VYSYA మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ, నిజామాబాద్ మాజీ శాసనసభ్యులు Bigala Ganesh Gupta, Secunderabad cantonment MLA Shri Ganesh, DCP Srinivasa Gupta, Telangana police housing corporation మాజీ చైర్మన్ కోలేటి దామోదర్, తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా ప్రముఖులు ఇరుకుల రామకృష్ణను శాలువాలతో సత్కరించారు, పూలదండలతో అభినందించారు.
VCI అగ్రనేతల ఆశీస్సులు. VCI అగ్రనేతలు పలువురు ఇరుకుల రామకృష్ణ, సుద్దా సూర్యప్రకాశ్రావు హెడ్ బోర్డుకు అభినందనలు తెలిపారు. వీసంశెట్టి అయోధ్యరాములు, ముస్త్యాల శంకర్, యాదా నాగేశ్వరరావు, నూలి వెంకట రమణమూర్తి, ఆగిరి వెంకటేష్, ఐతా రాములు, GAMPA నాగేశ్వరరావు, వంకదార వాసుదేవరావు, పాసా సుదర్శన్ కొత్త టీముకు శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాల నుంచి ఐఈసీ ఆఫీసర్లు, గవర్నర్లు, జిల్లా ఆఫీసర్లు, వివిధ స్థాయి నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఒక దశలో VCI కార్యాలయానికి వచ్చే దారుల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు క్రమబద్ధీకరించాల్సి వచ్చింది. పతాకాల ఆవిష్కరణ, పండితుల ఆశీర్వచనాలు. చార్జ్ టేకింగ్ కి ముందు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ VCI కార్యాలయ ఆవరణంలో ఉన్న VCI పతాకం, vasavi matha జెండా, జాతీయ పతాకాలను ఎగురవేశారు. వాసవి క్లబ్స్ వ్యవస్థాపకులు కేసీ గుప్తాతో సహా గాంధీజీ, Potti SREERAMULU విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వాసవి అమ్మవారికి సతీ సమేతంగా పూజలు చేశారు. ఈ పూజల్లో సిద్ధ సూర్యప్రకాశ్రావు, గార్లపాటి శ్రీనివాసులు, బోడా సాయి సూర్యప్రకాశ్రావు, సుజాత రమేష్ బాబులు పాల్గొన్నారు. ప్రముఖ పండితులు శ్రీ సంతోషాచార్యులు ఆశీర్వచనాలు అందజేశారు. చార్జ్ టేకింగ్ డే నాడు ఇరుకుల రామకృష్ణ పాత రికార్డులను తిరగరాశారు. VCIకి వెన్నెముక వంటి KCGF విరాళాలను 8,000కు సమీకరించి పాత రికార్డును అధిగమించారు. సాధారణంగా ఏడాది అంతా కష్టపడిన 8,000 KCGFలు సాధించడం కష్టమయ్యే నేపథ్యంలో ఏకంగా ఛార్జ్ స్వీకరించిన రోజునే ఇంతటి భారీ లక్ష్యాన్ని చేరడం పట్ల ఇరుకుల రామకృష్ణను అభినందనలతో ముంచెత్తారు. జనవరి 31వ తేదీ నాటికి 10,000 KCGFల సాధన తమ సమీకరణ లక్ష్యమని ఆయన ప్రకటించారు. ఇదే సమయంలో కొత్త సంవత్సరంలో క్లబ్బుల రెన్యువల్ హోదాను తెలిపే ఫామ్ 1010 ఫార్మాట్లు 800 వరకు VCIకి చేరడం విశేషం. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.